నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రవేట్ పరం కాకుండా అడ్డుకోవడమే లక్ష్యంగా ప్రజలతో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. అందులో భాగంగా కడప జిల్లా దువ్వూరులో మాజీ ఎమ్మెల్యే వైయస్సార్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ శెట్టిపల్లి రఘురాం రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ పార్టీ నాయకులు కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేశారు. వారికి దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన వ్యవసాయ సలహాదారులు ఇరగంరెడ్డి తిరుపాల్ రెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ ఇరగంరెడ్డి శంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై దాదాపు పదహారు మాసాలు అవుతాం. మరి ఈ పదహారు మాసాల్లో కూడా రాష్ట్రాన్ని కుదవ పెట్టి అమ్మే ప్రయత్నం చేస్తుంది ఈ ప్రభుత్వం. ప్రజల సంక్షేమాన్ని మర్చిపోయింది, అభివృద్ధి అంతకంటే లేదు. మరి ఉన్నటువంటి మన యొక్క ఆస్తి అన్నీ కూడా, ప్రభుత్వ పథకాలన్నీ కూడా నీరు కట్టే విధంగా చేస్తాం. మరి అది కూడా సిగ్గు లేకుండా మరి ఏ రకంగా చేస్తున్నారో ఈ నేతల కూటమి అయితే నాకు అర్థం కాదు. సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయితే మరి సూపర్ సిక్స్ సూపర్ ఇది అని చెప్పేసి మరి అనంతపురంలో జేజేలు కొట్టుకుంటున్నారంటే అంతకంటే సిగ్గుచేటు కొట్టారు. మరి అన్నిటికంటే మనం ఒకటి చెప్తున్నాం, ఏ ఒక్కటి కూడా సరితగా అమలు చేయడం లేదు. చెప్పిన పథకాలు ఏ ఒక్కటి లేదు. గ్యాస్ సిలిండర్లు మూడు అన్నారు, ఒకటి కూడా ఈ పొద్దు దిక్కు లేదు అన్నారు చాలామంది. అమ్మ ఒడి అన్నారు, కేవలం అరకొర కొద్దిగా మాత్రమే ఇచ్చారు. ఎన్నికల ముందు మాత్రం నీకు పదహైదు, నీకు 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 అని చెప్పేశారు. పద్దెనిమిది నిన్న ప్రతి ఒక్కరికి కూడా పదిహైదు వందల రూపాయలు అన్నారు, ఈ ముద్రకు ఒక్కరికి లేదు. నిరుద్యోగ భృతి అన్నారు, నువ్వు చేయలేదు. పోనీ నువ్వు చెయ్యవు, వదిలేసే, నీతో కాదు. జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఇస్తున్నావు, ఇవ్వలేదు, నీతో ఫెయిల్ అయినావు, అది ప్రజలు కూడా తెలిసిపోయింది, అర్థమైంది. మరి అభివృద్ధి కార్యక్రమాలు చూసుకుంటే ఎన్నో కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఏ గ్రామానికైనా వెళ్దాం పదండి, కళ్ళకు కనపరిచే కనపరుస్తున్నాయి. బ్రహ్మాండమైన సచివాలయాలు కట్టించాడు, హెల్త్ క్లినిక్లు కట్టించాడు, రైతు భరోసా కేంద్రాలు కట్టించాడు. మరి అన్నిటికి మించి విద్యా వైద్య రంగానికి ఆయన చేసినటువంటి ఘనత ఎక్కడా లేదు. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఎవరు చేయలేదు. మరి ముఖ్యంగా చూస్తాం ఈరోజు విద్య పాఠశాలలు చూస్తున్నాం, నాడు నేడు కింద ఎన్ని కోట్లు ఖర్చు డెవలప్ చేశారు. ప్రతి గ్రామంలో ఈవెన్ కార్పొరేట్ స్కూల్స్ కంటే కూడా మనకి బాగున్నాయి.
హాస్పిటల్స్ బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలకు శంకుస్థాపన చేశారు. శాంక్షన్ కూడా తెచ్చుకోవడం కేంద్ర ప్రభుత్వంతో. అవన్నీ కూడా మొదలుపెట్టాడు, అన్నీ మొదలుపెట్టాడు. కొన్ని నీరింగ్ కంప్లీట్ చేయించాడు ఆయన పదిహేడు. మరి దీనికి దాదాపు లక్ష కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేసింది. లక్ష కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు చేసింది. మరి వీటన్నిటినీ కూడా ప్రైవేటు పరం చేసి ప్రైవేటులకు అప్పచెప్పాలని మరి కుతంత్రాలు పడుతుంది ప్రభుత్వం. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కేవలం హాస్పిటల్ ఇప్పుడు నెల్లూరు ఉంది కదా నారాయణ హాస్పిటల్, అంటే వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకొని వ్యాపారం చేసుకోవాలని చూస్తున్నారు తప్పక వాళ్ళ ధనార్జన కోసం చేస్తున్న సామాన్య ప్రజలకు ఎవ్వరికి కూడా ఉపయోగం లేనట్టు, ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు అన్ని విధాల విద్యా వైద్యం ఉచితంగా అందాలా అనే తలంపుతో చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకు భిన్నంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నడుపుకుంటారు. దానికి వ్యతిరేకంగా ఈరోజు కోటి సంతకాల సేకరణలో భాగంగా మరి ఈరోజు అక్కడ దాదాపు కోటి సంతకాలు అంటే ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా మినిమం అరవై వేల మందితో సంతకాలు చెప్పించి ఈ రకంగా ఫార్మ్ ఫార్మేట్ తయారు చేశాం. ప్రతి ఒక్కరికి ఒక ఫార్మేట్ ఇచ్చేసి దీంట్లో సంతకము, వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నంబరు, వాళ్ళ ఊరు ఇవన్నీ కూడా ఇందులో పొందుపరిచి మనం రాసి పంపించాలి. ఇవన్నీ కూడా తీసుకెళ్ళి మరి మా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి ఇచ్చేసి ఈ యొక్క ప్రయత్నాన్ని ఆపేసేయమని చెప్పేసి ఇది చేస్తున్నారు. అంతా కేవలం మీ వాళ్ళను దోషిపెట్టాలా, మొత్తం ఈ ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా వాళ్ళకు దోచిపెట్టి వాళ్ళకి ఇవ్వాలా, వాళ్ళు సంపాదించుకోవాలా, వాళ్ళు ఇది చేయాలని. మరి అరవై వేల కోట్ల రూపాయలు పెట్టి అమరావతిలో ఇప్పుడు టెండర్లు అయిపోయినా మొదలు పెట్టేసేస్తున్నారు. ఇప్పుడు అమరావతి నడుస్తుంది కదా, క్యాపిటల్ ఉంది, హాస్పిటల్ ఉంది, సెక్రటేరియట్ ఉంది, అసెంబ్లీ ఉంది, హైకోర్టు ఉంది, నడుస్తుంది. నిదానంగా ఫేస్ మీద కట్టుకోండి. అమరావతి డెవలప్ అయితే రాష్ట్రం మేము బాగుపడదు. ముఖ్యంగా అన్ని జిల్లాలు అన్ని ప్రాంతాలు కూడా డెవలప్ అయితేనే రాష్ట్రం పురోగతిలోకి పోతుంది. మరి అటువంటిది నువ్వు కేవలం మీ వాళ్ళకు దృష్టిలో పెట్టుకుని నీ యొక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసమని అమరావతిలో ఉండే మీ భూములకు విలువ రావాలా, అక్కడ డెవలప్ కావాలా అనే దురుద్దేశంతో తప్పక వేరే ఉద్దేశం లేదు. ఇవన్నీ కూడా ఈ కాలేజీలు అన్నీ కూడా ఏ పరిస్థితులు నా ప్రభుత్వం ఇది వదలదు. పొరపాటు మీద ఎవరైనా ముందుకొచ్చి తీసుకున్నా కానీ కూడా ప్రైవేట్ వ్యక్తులు నూటికి నూరు శాతం మూడు మాసాలు మూడు సంవత్సరాలు కానీ రెండు సంవత్సరాలు కానీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వచ్చేది మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు ఇక్కడ.
ఇవన్నీ కూడా ఏ తలంపుతో అయితే ఆయన మొదలుపెట్టి ప్రారంభించాడో నూటికి నూరు శాతం ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా తీసుకొని పూర్తి చేసి పేద ప్రజలకు అందుబాటులో విద్యా వైద్యం తెచ్చేదానికి ఆయన చిత్తశుద్ధితో ఉన్నాడు. అది మాత్రం జాగ్రత్తగా ఈ కూటమి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి మనం. మరి అన్నిటికంటే మించి నిన్న చూశారు ఇక్కడ సొంత చిత్తూరు జిల్లా, ఎవరిది? చంద్రబాబు నాయుడు సొంత జిల్లా. మరి మద్యం డిస్టిలరీలు పెట్టి ఎక్కడో సౌత్ ఆఫ్రికా నుంచి మిషన్లు తెప్పించి నీ జిల్లాలో నీ పక్క కాన్స్టిట్యున్సీలో నీకు తెలియకుండా జరుగుతుంది అది. మరి ఆ మద్యాన్ని అమ్మి ప్రాణాలు తీసుకుంటున్నావే. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి ఒక్కటి కూడా గవర్నమెంట్ షాపులు తప్పక ప్రైవేట్గా ఒక్క షాపు లేదా. రేటు కూడా ప్రభుత్వం కూడా అది డబ్బంతా ప్రభుత్వానికి పోతా ఉండేది, ప్రజలకు ఎవరికి లాభం వచ్చేది కాదు. అక్కడ బిల్ల షాపుల్లో ఉండేవాళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగులు జీతాలకు మాత్రమే వాళ్ళు పనిచేశారు తప్పక ఇది చేసేవాళ్ళు. ఈరోజు ఊరికి నాలుగైదు, నేను మన కృష్ణపురం పోతే మా ఊళ్ళో ఐదు బెల్ట్ షాపులు ఉన్నాయి సార్ అంటున్నారు రాడేవాళ్ళు. మీ వాళ్ళకు దోచిపెట్టేదానికి మాత్రమే నువ్వు చేస్తున్నావు తప్పక సామాన్య ప్రజలకు ఎవరికి కాదు. దాదాపు ఈ పదహారు మాసాల్లో అక్కడ తయారైనటువంటి మద్యాన్ని అమ్మితే ఐదు ఆరు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే బిజినెస్ అయింది. అంటే ఆ డబ్బంతా ఎవరికి పోయింది? ఒక క్వార్టర్ తయారయ్యేదానికి కేవలం పదహైదు రూపాయలు అయితే తయారవుతుంది. దాని కాస్ట్, ఒరిజినల్ కాస్ట్ ఒక క్వార్టర్. మరి బయట అమ్మేది నూరు నూట యాభై రూపాయలు బయట. అంటే ఒక్క బాటిల్ మీద, ఒక క్వార్టర్ బాటిల్ మీద నూరు రూపాయలు ఎవరి జోబులోకి పోతుంది? అది తెలుగుదేశం నాయకుల జోబులో పోతుంది. కేవలం ఒక మీడియా ఉందని అడ్డం పెట్టుకొని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు తప్పక డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఏదో విధంగా డైవర్ట్ చేయాలా, ఆ ఇష్యూ మారిపో మర్చిపోవాలా అని చెప్పేసి ప్రజలు చేస్తున్నారు తప్ప ఏది ఏమైనా కానీ ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లినాయి. ప్రజల్లో విపరీతమైన తిరుగుబాటు వస్తుంది. ఇంకా కొద్ది రోజుల్లో ప్రజలు వెనక్కి తిరుగుకొని ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా దాడి కూడా చేయడానికి ప్రజలు సిద్ధంగా తయారవుతున్నారు.
మీ కూటమి ప్రభుత్వంలోనే మీరు చేసే పనుల మీద అసమ్మతి తెలియపరిచేలాగున మీ ఎమ్మెల్యే అంటే మీ కూటమిలో సంబంధించిన బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ గారే రాయలసీమను నిర్లక్ష్యం చేస్తున్నాడు అనేది, నీటి సంబంధంగా నిర్లక్ష్యం చేస్తున్నాడు, మా నీటి వనరులన్నీ కూడా డెవలప్ చేయలేదు, అభివృద్ధి పరచలేదు అని చెప్పేసి అసెంబ్లీలో మాట్లాడినాడు. మీరు గుర్తు తెచ్చుకోండి.